Please like, share, subscribe. Conscious Living T V. Awaken your life.
అందరికీ నమస్కారం మాస్టర్స్.
ఇది
Patriji గారు ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్లో మనందరినీ భాగస్వాములు చేయడానికి ఒక మంచి అద్భుతమైనటువంటి ధ్యాన మార్గాన్ని మనందరికీ అందించడం జరిగింది. సో మనం ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్లో భాగస్వాములు కావడానికి PSSM connect యాప్ అనే ఒక సాఫ్ట్వేర్ యాప్ను వరల్డ్ వైడ్గా లాంచ్ చేయడం జరిగింది. సో ఆ యాప్ ద్వారా మనం పుస్తకాలు చదవచ్చు, తర్వాత కొటేషన్స్ని మనం స్టేటస్లలో, ఫేస్బుక్లలో, వాట్సాప్లలో, సోషల్ మీడియా ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్ అందరూ సోషల్ మీడియాలో జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. అంటే ఇప్పుడు మనం మామూలుగా ఇంతకుముందుకు పత్రిసారు నలభై సంవత్సరాల కింద ధ్యానాన్ని పరిచయం చేసినప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడో కొన్ని వందల కిలోమీటర్లు వెళ్ళి ధ్యానాన్ని అందించేవాళ్ళు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఇంట్లో కూర్చొని ప్రపంచానికి మనం ధ్యానాన్ని పరిచయం చేసే భాగస్వామ్యం అవకాశం మనకు సోషల్ మీడియా ద్వారా దొరికింది. కాబట్టి మనమంతా చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నాం, ఫేస్బుక్ వాడుతున్నాం, ట్విట్టర్ వాడుతున్నాం, తర్వాత వాట్సాప్ వాడుతున్నాం, ఇన్స్టాగ్రామ్ వాడుతున్నాం.
కాలుతుంది ఇలా పట్టుకొచ్చింది, కాలుతుంది కదా,
సో రకరకాల ఎవరు ఏ ఏ దానికి ఎలిజిబుల్ ఉన్నారో అవి వాడు మినిమం స్మార్ట్ ఫోన్ అన్న వాడుతున్నారు.
అవునవును
కాబట్టి ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఏంటంటే PSSM connect యాప్లో ఫ్లాష్ మెసేజ్ అని ఉంటుంది.
బాగుంది, తినండి. వెళ్ళిపోతుంది సార్.
సో ఫ్లాష్ మెసేజ్ ద్వారా అద్భుతమైనటువంటి కొటేషన్స్, క్వశ్చన్స్, ఆన్సర్స్ చాలా మాస్టర్స్కి, కొత్త వారికి ధ్యానం పరిచయం చేయడానికి మరియు చాలా మందికి డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ను క్లారిఫై చేసుకోవడానికి సరైన మాస్టర్ కనెక్ట్ కాలేక వాళ్ళ యొక్క స్థితి అక్కడ బ్రేక్ అయిపోతుంటుంది.
సరిపెట్టు, తినండి సార్, వేడి వేడి
కాబట్టి ఇలాంటి కనెక్ట్ చేసామనుకో మనం, వాళ్ళు చదువుకొని వాళ్ళు ఎన్లైట్మెంట్ అయ్యి వాళ్ళు ముందుకు వెళ్ళిపోయడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే మన లోపల ఉన్నటువంటి డౌట్స్ క్లారిఫై అయిందనుకో మనం ఆధ్యాత్మికంగా ఇంకా పురోగతి చెందడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే మొబైల్స్ వాడుతున్నారో PSSM connect యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మరి డౌన్లోడ్ చేయించండి. పిఎస్ఎస్ఎంని తర్వాత pmcని వాళ్ళ మొబైల్లో కొత్త వారికి ధ్యానాన్ని మన Patriji గారి యొక్క కొటేషన్స్ ద్వారా, స్పీచ్ ద్వారా మొబైల్లో వాళ్ళకు పెట్టించినాం అనుకో, ఒక్కసారి ఆ వీడియోస్ మన Patriji గారి ఒక వీడియో వినిపించినాం అనుకో, సార్ యొక్క వీడియో వింటుంటే ఆ ఎనర్జీ ఫామ్ అయ్యి వాళ్ళని మళ్ళీ కొంత పోస్ట్ పోన్ చేసినా కూడా నెక్స్ట్ టైం మళ్ళీ ఏదో వినాలి అనే ఒక ఆలోచన వాళ్ళకు ఆటోమేటిక్గా వస్తుంది అనమాట.
ఇది ఓపెన్ చేస్తే అదే చాలా అవుతుంది.
కాబట్టి మనమంతా చేస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఈ తరుణంలో థర్డ్ డైమెన్షన్ నుంచి ఫిఫ్త్ డైమెన్షన్కు ఇప్పుడు ఎర్త్ వెళ్ళడం జరిగింది. చాలా అద్భుతంగా జనాల్లో చాలా చేంజెస్ కనిపిస్తుంది. మనం పోయి ఇట్లా ఒక మాట చెప్తే చాలు వాళ్ళు వినేదానికి చాలా సంసిద్ధులుగా ఉన్నారు మానసికంగా, శారీరకంగా. కాబట్టి మనమంతా చేయాల్సిన పని ఏంటంటే గొప్ప అవకాశం మనందరికీ పత్రిసారు ఇవ్వడం జరిగింది.
సార్.
కాబట్టి ధ్యానాన్ని ప్రచారం చేయడంలో, శాకాహారాన్ని ప్రచారం చేయడంలో, పిరమిడ్ శక్తిని ప్రచారం చేయడంలో సోషల్ మీడియా ద్వారా చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉంది.
మొయ్యి బయట పెట్టు, మొయ్యి
ఈ అవకాశాన్ని మనమందరం ఉపయోగించుకోవడమే కాదు, Patriji సారు ఒక్క పిరమిడ్ మాస్టర్ లక్ష మందితో సమానమని చెప్పారు.
మొయ్యి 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 మొయ్యి. ఇది కూడా మూసేయి.
నిజంగా కూడా మనం ఒక్క పిరమిడ్ మాస్టర్ లక్ష మందిని తయారు చేసే అవకాశం మనందరికీ మన మన దగ్గర ఉంది. కాబట్టి మనమందరం లక్ష మందిని తయారు చేసే దానికి మనమంతా కంకణం కట్టుకోవాలి. నేను లక్ష మందికి తయారు చేయాలని చెప్పి నేను సిద్ధమయ్యాను. నేనే వెళ్ళి లక్ష మందికి ధ్యానం చెప్పాల్సిన అవసరం లేదు. లక్ష మందికి ధ్యానం చెప్పేటువంటి వాళ్ళని నేను తయారు చేయడానికి నేను ఒక వంద మందిని తయారు చేయడానికి నేను సంసిద్ధమయ్యాను. కాబట్టి అది మీరు కూడా చేయగలరు, మీరు అందరు చేయగలరు. మనమంతా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ అద్భుతంగా ముందుకు తీసుకుపోవాల్సిన కర్తవ్యం, బాధ్యత మనందరికీ ఉంది.
అదే
కాబట్టి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని మనం ముందుకు ఇంకా ముందు ముందుకు తీసుకుపోయి మనం అందుకున్నటువంటి ఫలాలని మన చుట్టుపక్కల వారికి ప్రతి ఒక్కరికి అందించడంలో ప్రతిరోజు ప్రతి నిత్యం రోజుకు ఒక కొత్త కొత్త వారికి ఒక పది మంది కన్నా మనం ధ్యానం గురించి మాట్లాడుతూ ఉండాలి.
అవు ಹೌದು
ఎప్పుడైతే మనం ధ్యానం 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 అని మాట్లాడు మాట్లాడుతుంటామో మన శరీరంలో ప్రతి కణం ధ్యానం అనేది మనకే ఫస్ట్ అవుతుంది.
ఇది
మన నోటి నుంచి విన్న వాక్కు ఫస్ట్ మన చెవులే వింటాయి. మన నోటి నుంచి ఏదైతే బయటికి డెలివర్ చేస్తామో అది మనమే వింటాం. కాబట్టి అందరికంటే ఫస్ట్ మనమే డెవలప్ అవుతాం. తర్వాత వెలుగుతున్న దీపమే కొన్ని లక్షల దీపాలను వెలిగించగలదు. మనం ఎప్పుడైతే బాగా వెలుగుతుంటామో, మనం బాగా పురోగతి చెందుతుంటామో, ఇంకా కొంతమందిని మనం అభివృద్ధి చెందడానికి అవకాశం కల్పించినట్టు వాళ్ళం అవుతాం.
పందిరెడ్డి అని పిలుచుకో, పైన పిలుచుకో.
కాబట్టి మనమంతా నిత్యం ప్రతిరోజు ఒక మాస్టర్, ఒక ధ్యానిగా ఉన్నటువంటి వ్యక్తి మూడు గంటలు తప్పకుండా ధ్యానం చేయాలి. ప్రతిరోజు ఒక గంట పుస్తకాలు చదవాలి. స్వాధ్యాయం చాలా చాలా ఇంపార్టెంట్. నువ్వు సంవత్సరం ధ్యానం చేసినా కూడా ఒక రోజు బుక్ చదివితే వచ్చే ఎనర్జీతో సమానం.
ఓకే,
కాబట్టి పత్రిసారు లక్ష పుస్తకాలు చదివి నలభై పుస్తకాలు తయారు చేయడం జరిగింది. పత్రిసారు బుక్కులు ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. సో మనము వస్తున్నాము, పోతున్నాము, ప్రతి సెంటర్ తిరుగుతున్నాము, ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము, కానీ ఆత్మపరంగా ఇంకా ఎదగడానికి చాలా తక్కువగా ఉంటున్నాం. నిజంగా మూడు గంటలు ధ్యానం చేస్తున్న వాళ్ళు ఎవరైనా చేతి లేపాలంటే వందలో ఒక్కరిద్దరు మాత్రమే లేపుతున్నారు. అది నేను ప్రతి సెంటర్లో గమనించి చూశాను. కాబట్టి ధ్యాన ఫలాలను అందుకోవాలంటే ప్రతి ఒక్క మాస్టర్ మూడు గంటలు ధ్యానం చేసి తీరాలి.
అంటే టైం టైం అంతే. ఇంకా స్టార్ట్ చేసి
నిజంగా కూడా మూడు గంటలు ధ్యానం చేస్తే మనలో చాలా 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 మార్పులు కనిపిస్తాయి అన్నమాట. ఎప్పుడైతే తుప్పు పట్టినటువంటి ఇనుమును మనం కడగంగా కడగంగా అది ఆ తుప్పు ఎలా పోతుందో, మూడు గంటలు ధ్యానం చేస్తే మనలో ఉన్నటువంటి ఆ ఆత్మలో ఉన్నటువంటి ఆ శుద్ధి అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి మూడు గంటలు ధ్యానం చేయండి, రోజు పుస్తకాలు చేయండి, చదవండి, సజ్జన సాంగత్యం చేయండి, ఆచార్య సాంగత్యం చేయండి, ధ్యాన సేవ విరివిగా చేయడానికి ప్రయత్నం చేయాలి.
అందరిని ఇబ్బంది పెడతారు.
ధ్యాన సేవనే దైవ సేవ కానీ Patriji గారు చెప్పడం జరిగింది. ఎవరైతే ధ్యాన సేవ చేస్తారో అద్భుతమైనటువంటి ఫలాలను తీసుకుంటారో, కర్మను డిజాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనలో ఉన్నటువంటి ఈ ప్రారంభ కర్మను కడుక్కోవడానికి ధ్యాన సేవనే దైవ సేవ.
పది నిమిషాలు క్లోజ్ చేయండి.
ఇంతకంటే భూమి మీద ఇంకొక సేవ లేదు. మానవ సేవే మాధవ సేవ అన్నారు Patriji గారు. వచ్చి ధ్యాన సేవనే దైవ సేవ అన్నారు. మనందరికీ ఒక గొప్ప అవకాశం ఇవ్వడం జరిగింది ధ్యాన సేవ చేయడానికి. ఈ జన్మలో మనం ఈ భూమి మీదకి రావడం ఒక యుగ పురుషుడితో మనకు పరిచయం కావడం, గత కొన్ని సంవత్సరాలకెళ్ళి మన తాతలకు నాన్నలకు కూడా అందని యొక్క గురువు గారు మనకు దొరికారు. నిజంగా కూడా గురువు గారి యొక్క చిటికెన వేలు ముట్టుకోవాలన్నా కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండాలని చెప్పి చెప్పారు. మనమంతా వారితో తిరిగాము. యుగానికి ఒక యుగ పురుషుడు రావడం జరుగుతుంది. సత్యయుగంలో శ్రీకృష్ణుడు వచ్చాడు, బుద్ధుడు వచ్చాడు, ఇప్పుడు Patriji గారు వచ్చారు. మనందరినీ తట్టి లేపారు, గొప్ప అవకాశాన్ని మనకు పరిచయం చేశారు. కాబట్టి ధ్యానము, శాకాహారము, పిరమిడ్ జగత్ కోసం మనమంతా ప్రతినిత్యం ప్రతిరోజు ఒక సోల్జర్స్ లాగా, ఒక సైనికుల్లాగా, దేశ సేవకుల్లాగా Patriji గారి లక్ష్యాన్ని మనం లక్ష్య సాధన కోసం మనకు అవకాశం దొరికింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మనమందరం సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ ధ్యానం, స్వాధ్యాయం మరియు సేవ రోజుకొక కొత్త వారికి పది మందికి అందించడానికి మనం అంతా ప్రయత్నం చేసి మన జన్మను సార్థకం చేసుకోవాలని, ఆత్మపరంగా ఇంకా ముందుకు వెళ్ళాలని నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఓడిపోవడం.
Please like, share, subscribe. Conscious Living T V. Awaken your life.